అనంతపురం జిల్లా కనేకల్ మండలం హనకనహాల్లో రాములవారి రథానికి దుండగులు నిప్పుపెట్టిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే, జిల్లా అధికారులు ఘటనాస్థలికి వెళ్లి పరిశీలించారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ ఘటనాస్థలికి వెళ్లి ప్రజలను ఆరా తీశారు. నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలని సీఎం ఆదేశించారని, రథానికి నిప్పు పెట్టిన దోషులను కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ ఘటనకు గ్రామ కక్షలే కారణమని అధికారులు తెలిపారు.
శ్రీరాముడి రథానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టి దహనం చేసే ప్రయత్నం చేశారు. రథం కాలిపోయింది కొంత భాగం. ఈ రథం దహనంలో ఎలాంటి రాజకీయ కోణాలు లేవని మాకున్న సమాచారం. ఈర్ష్యతోనో వ్యక్తిగతమైన కక్షతోనో జరిగి ఉంటుందని ప్రాథమికంగా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తా ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒకటే విజ్ఞప్తి చేశా, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి దోషులు ఎవరైనా కఠినంగా దండించమని కోరడం జరిగింది.
రామాలయంలో ఉన్న రథం కాలిపోవటం డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. సో ప్రిలిమినరీగా రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఆ రెండు గ్రూప్స్ ఒకరికొకరికి కొన్ని వ్యత్యాసాలు ఉండడం వలన ఈ యొక్క యాక్టివిటీ జరిగింది జరుగుతూ ఉంది. నాలుగు బృందాలను ఏర్పాటు చేసి అన్ని యాంగిల్స్లో ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
ఇక్కడ నిన్న రాత్రి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చారియట్ ని కొంతమంది మిస్క్రియంట్స్ బర్న్ చేయడం జరిగింది. అన్ని యాంగిల్స్ లో కూడా మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. కొంతమంది సస్పెక్ట్స్ ని కూడా యాజ్ ఆఫ్ now lift చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి కమ్యూనల్ యాంగిల్ కానీ, గొడవల వల్ల కానీ, డిఫరెన్సెస్ వల్ల కానీ జరిగింది కాదు. ఇది ఏ కమ్యూనిటీకి సంబంధించిన రెండు గ్రూప్స్ మధ్యన జరిగినటువంటి ఇష్యూ. సో దీని ఆఫ్టర్ ఇంటరాగేషన్ మనం ఫైనల్ డీటెయిల్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది.